ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో గ్రామ వార్డు సచివాలయాల బలోపేతానికి, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపింది. ఈ కొత్త నియామకాలతో పాటు రాష్ట్రంలోని పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాలలో తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులను కూడా మంజూరు చేసింది. ఇక ఈ నిర్ణయం సచివాలయాల వ్యవస్థను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక మంత్రి పార్థసారథి వెల్లడించిన వివరాల ప్రకారం ఈ నిర్ణయాల వల్ల గ్రామ సచివాలయాల్లో సిబ్బంది కొరత తీరుతుంది. దీంతో ప్రజలకు అవసరమైన సేవలు వేగంగా అందుతాయి. అంతేకాకుండా చిత్తూరులోనే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ అప్గ్రేడ్ నిర్ణయం చిత్తూరు ప్రాంతంలోనే ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ఈ నిర్ణయాలతో పాటు నాలా పన్నుకు సంబంధించి కూడా ముఖ్యమైన మార్పులను తీసుకొచ్చింది ప్రభుత్వం. నాలా పన్ను ద్వారా వచ్చే ఆదాయంలో డెబ్బై శాతం స్థానిక సంస్థలకు, ముప్పై శాతం అథారిటీలకు ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం స్థానిక సంస్థల ఆర్థిక వనరులను పెంచడానికి దోహదపడుతుంది. తద్వారా స్థానిక స్థాయిలో అభివృద్ధి పనులకు మరింత నిధులు అందుబాటులోకి వస్తాయి. ఈ మొత్తం నిర్ణయాలు ప్రజలకు మెరుగైన పరిపాలన, వైద్య సేవలు మరియు స్థానిక అభివృద్ధికి మార్గం సుగమం చేస్తాయి.